హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నేను వచ్చేసి హైదరాబాద్లో ఓలా rapido క్యాబ్ అనేది డ్రైవింగ్ చేస్తాను. నా వెహికల్ వచ్చేసి Tata Zest 2016 model diesel vehicle. మనం వచ్చేసి వీడియోలో క్యాబ్ బిజినెస్ అనేది ఎలా నడుస్తుందా, పర్ మంత్ మనకి ఎంత వస్తుందా, పర్ డే అనేది ఎంత వస్తుందా అనేది క్లారిటీగా నేను చెప్తాను. ఈ వీడియో ఎవరికి యూజ్ అవుతుందంటే క్యాబ్ ఫీల్డ్లోకి రావాలి, క్యాబ్ కొనాలి, హైదరాబాద్లో క్యాబ్ నడుపుకోవాలి అనుకున్న వాళ్ళకైతే వీడియో అయితే తప్పనిసరిగానే యూజ్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి ఈరోజు వచ్చేసి మనం చూద్దాం ఎంత బిజినెస్ అవుతుందా, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాను, వీడియోలో ఏమేమి చెప్తానంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాను, ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేశాను, ఎంతసేపు టైం పట్టింది, ఎంత అమౌంట్ ఇచ్చిండు కస్టమర్ ఇచ్చిన దాంట్లో rapido వాళ్ళు, ఓలా వాళ్ళు, కంపెనీ వాళ్ళు ఏమైనా కట్ చేసుకుంటారా, టోటల్ మనకే వచ్చిందా అనేది A to Z అనేది చెప్తాను. అలాగే ఎండ్ ఆఫ్ the day కల్లా ఎంత డీజిల్ అయింది, మనకెంత మిగిలింది అని చెప్తాను. నా వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్, 2016 మోడల్ కాబట్టి డీజిల్ అని చెప్తున్నాను. ఒకవేళ మీ వెహికల్ సిఎన్జి అయితే సిఎన్జి, పెట్రోల్ అయితే పెట్రోల్, అది మైనస్ చేసుకుంటే మీకు వచ్చిందైతే వస్తుంది. ఓకే, అయితే ఇప్పుడైతే మనం ఓలా rapido రెండు అనేది స్టార్ట్ చేద్దాం. రెండు స్టార్ట్ చేసి రెండు అనేది స్టార్ట్ చేద్దాం. రెండు స్టార్ట్ చేసుకొని చూద్దాం. మరి ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 10th December Wednesday, time చూసుకున్నట్లయితే 7:25 అవుతుంది. చూద్దాం మరి అయితే ఇప్పుడైతే ఫస్ట్ అయితే మనం కిలోమీటర్ అనేది జీరో చేసుకుందాం. కిలోమీటర్ జీరో చేసుకున్నట్టయితే మనకు కూడా అర్థమవుతుంది ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేసాము, ఎంత అమౌంట్ వచ్చింది అనేది అర్థమవుతుంది. ఓకే, కిలోమీటర్ అనేది జీరో చేశాను. ఇప్పుడు వచ్చేసి మనము ఓలాలో ప్లాన్ అయిపోయింది, ప్లాన్ తీసుకుందాము 49 రూపీస్ పెట్టి. ఇంకా పెద్ద ప్లాన్లు ఉన్నాయి కానీ బుకింగ్ సరిగ్గా వేయట్లేదు, అందుకని నేను 149 రూపీసే పెడుతున్నాను. బుకింగ్స్ అసలు వేయట్లేదు, ఏదైనా ఒక బుకింగ్ అన్నా పడుతుందా అని, పెద్ద రైడ్ ఎక్కువ అమౌంట్ ఉండేది ఒకటి అనే పడుతుందా అని తీసుకుంటున్నా. అంటే ప్లాన్ అయితే తీసుకున్నాం మనం 149 రూపీస్ అయితే పే చేసి, సారీ 49 రూపీస్, సారీ 149 కాదు 49 రూపీస్ పే చేసి అయితే తీసుకున్నాం. వన్ డే ప్లాన్ ఇది. Plan activate done, true on duty, on duty అయితే ఆన్ చేసేసాను. ఇప్పుడు ఓలా కూడా rapido కూడా ఆన్ చేసేద్దాం. rapido లో కూడా ప్లాన్ అయిపోవచ్చింది, ఇంకా 3000 చేస్తే rapido లో ప్లాన్ అయిపోతుంది. ఇదిగోండి, rapido కూడా ఆన్ చేసుకుందాం. ఓకే, సక్సెస్ఫుల్గా అయితే rapido ఓలా రెండు అనేది ఆన్ చేశాను. చూద్దాం మరి, వెయిట్ చేద్దాం మనం రైడ్ కోసం అయితే. ఎక్కడికన్నా రైడ్ మంచి రైడ్ పడితే వెళ్ళిపోదాం. ప్రజెంట్ అయితే రేట్లు ఇవ్వట్లే కాబట్టి మినిమం 15 రూపీస్ 16 రూపీస్ బిల్లు ఇస్తే అస్సలు యాక్సెప్ట్ చేయను. అది కూడా నాన్ ఏసీకి. మినిమం 15 రూపీస్ 16 రూపీస్ మినిమం ఇవ్వాలి నాన్ ఏసీకి. ఏసీకి వచ్చేసి 18 రూపీస్ ఎబోవ్ ఉంటేనే యాక్సెప్ట్ చేస్తాను రైడ్లు. చాలా రైడ్స్ అనేవి పడతాయి. చూద్దాం మరి, వెయిట్ చేద్దాం మనకు రైడ్ ఎట్లా పడుతుందా. పేమెంట్ అయితే చాలా దారుణంగా ఇస్తుండ్రు గత 2 వారాల నుంచి. ముగ్గురు ఓలా, rapido, యూబర్ ముగ్గురు వచ్చేసి మరీ దారుణంగా ఇస్తుండ్రు గత 2 వారాల నుంచి అయితే. యూబర్ అయితే మరీ దారుణం, 179 రూపీస్ పే చేయాలంట ప్లాట్ఫామ్ ఫీజు పర్ డేకి, రోజుకి. యూబర్లో వచ్చే rapido లో వచ్చేసి 10,000 590 రూపీస్ పే చేసి 10,000 ఎర్నింగ్ వరకు ఉంటుంది. అది లైఫ్ టైము 365 డేస్ వారంటీ. 365 డేస్లో ఎప్పుడు చేసుకున్నా కానీ అవుతుంది. 590 రూపీస్ అయితే పే చేయాలి. నెక్స్ట్ ఓలాలో వచ్చేసి పర్ డే వచ్చేసి 49 రూపీస్, పర్ మంత్ వచ్చేసి 999. పర్ మంత్ అయితే మనం తీసుకోలే ఎప్పుడు. ఇంతకుముందు తీసుకున్నాను కానీ రైడ్స్ సరిగ్గా పడట్లేదని ఆపేసాను. అప్పటి నుంచి అయితే 49 రూపీసే తీసుకుంటున్నాను. ఇప్పుడైతే మనం రెండిట్లో అయితే ఆన్ చేసాము. ఏ దాంట్లో రైడ్ పడితే అందులో కన్నా వెళ్ళిపోదాం. ఓకే మరి మళ్ళీ అయితే మీకు అయితే అప్డేట్ చేస్తాను. నేను రైడ్ ఏమైనా కంప్లీట్ అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. ఆ లోపు మీరు కూడా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి కూడా లైక్ చేయండి. ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. చూశాక మీకు డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగానే మీ కామెంట్ చూసిన వెంటనే నేను రిప్లై ఇచ్చేస్తాను. ఓకే మరి అయితే రైడ్ ఏమైనా కంప్లీట్ అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. ఇంకోటి ట్రేడింగ్ గురించి కూడా మీకు ఏమైనా అప్డేట్ కావాలి అన్నట్లయితే అది కూడా కామెంట్ చేయండి, దాని గురించి కూడా మీకు అనేది అప్డేట్ ఇస్తాను. ఓకే మరి రైడ్ ఏమైనా కంప్లీట్ అయితే మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను. హాయ్, హలో, నమస్తే. ఇప్పుడైతే మనకి 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ప్రజెంట్ మనం వచ్చేసి కావాజీగూడ ప్యారడైజ్ కావాజీగూడ కాడ అయితే ఉన్నాము. 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. 40 కిలోమీటర్స్ ట్రావెల్ చేశాను. 600 అమౌంట్ అయింది. చాలా తక్కువ తక్కువ ఇస్తుంది, మినిమం 15 రూపీస్ కూడా ఇవ్వట్లేదు. చూసుకొని యాక్సెప్ట్ చేస్తున్నా. చూపిస్తే చూడండి కంప్లీట్ అయిన రైడ్స్ అనేది. ఇదిగోండి 44 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాం. మైలేజ్ వచ్చేసి 19 ఇచ్చింది పర్ లీటర్కి ఈరోజు.
2 రైడ్స్ ఓలాలోనే కంప్లీట్ అయినాయి రెండు. బొల్లారం నుంచి పికప్ 3 కిలోమీటర్స్ వెళ్ళాను పికప్కి. గండిమైసమ్మ drop 14 kilometres drop 294 rupees amount ఇచ్చిండు. 32 మినిట్స్ టైం పట్టింది. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 303 రూపీస్. దాంట్లో నుంచి ఇన్సూరెన్స్ 3 రూపీస్ కట్ చేసుకుండు. జిఎస్టీ వచ్చేసి 0.76 పైసా. ఇదేందో నిన్నటి నుంచి నాకు కన్వెన్షన్ ఫీజు అని 4 రూపీస్ కట్ చేసిండు ఈ రైడ్కి. ఒక్కో రైడ్కి ఒక్కోలా కట్ చేస్తుండు. టోటల్ వచ్చేసి 294 రూపీస్ ఇచ్చిండు 13.7 కిలోమీటర్స్ 32 మినిట్స్కి. నెక్స్ట్ రైడ్ వచ్చేసి బహదూర్పల్లి నుంచి పికప్, కాలాసిగూడ డ్రాపు. దీనికి వచ్చేసి 356 రూపీస్ అయితే క్యాష్ కలెక్ట్. దాంట్లో నుంచి ఇన్సూరెన్స్ వచ్చేసి 3 రూపీస్ కట్ చేసుకుండు. కన్వెన్షన్ ఫీజు వచ్చేసి 4 రూపీస్ అయితే కట్ చేసుకుండు. ప్రతి రైడ్ కట్ చేస్తుండు. జిఎస్టీ వచ్చేసి 0.76 పైసా కట్ చేసిండు ఈ రైడ్కి. మనకు వచ్చేసి 347 రూపీస్ వచ్చింది. 20.4 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 53 మినిట్స్ టైం పట్టింది ఈ రైడ్కి. టోటల్ వచ్చేసి 600 అయితే అయ్యింది మనకి ఇప్పటికి. 642 రూపాయలు అయింది. rapido లో ఏం కొట్టలేదు, ఓలాలోనే ఆ రెండు రైడ్లు బ్యాక్ టు బ్యాక్ పడ్డాయి, తీసుకున్నాను. ఇప్పుడైతే ఓలా rapido కూడా లాగిన్ చేశాను. ఏ దాంట్లో రైడ్ పడితే ఆ దాంట్లో కానీ తీసుకుని వెళ్ళిపోదాం. ఓకే, మరి అయితే నెక్స్ట్ రైడ్ కోసం అయితే వెయిట్ చేద్దాం మనం. ఈ రైడ్ అయితే కంప్లీట్ అయింది మనకి. ఇదైతే కంప్లీట్ అయ్యి ఇప్పుడు నా నెక్స్ట్ రైడ్ కోసం అయితే వెయిట్ చేద్దాం. 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి ఇప్పటికి. నెక్స్ట్ రైడ్ ఎక్కడికి పడితే అక్కడికన్నా వెళ్ళిపోదాం మనం. ఓకే, మరి మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను. నెక్స్ట్ రైడ్ ఏమైనా కంప్లీట్ అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. హాయ్, హలో, నమస్తే. మనకైతే ఇప్పటికైతే ఇంకా 4 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. టైం వచ్చేసి 1 అవుతుంది. ఇంకో 900 అయింది. మార్నింగ్ అయినా 600 కాకుండా చూపిస్తే చూడండి. ఇదిగోండి, ఇప్పటికైతే టోటల్ వచ్చేసి 105 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాం. మైలేజ్ వచ్చేసి 17.5 ఇచ్చింది పర్ లీటర్కి. 4 రైడ్స్ వచ్చేసి rapido లో అయినాయి, ఓలాలో ఏం పర్లేదు. కాలాసిగూడ నుంచి సూర్య టవర్స్, కాలాసిగూడ నుంచి పికప్ 0.3 కిలోమీటర్స్, డ్రాప్ వచ్చేసి 10.2 kilometres drop, Banjara Hills drop ఇది. దీనికి 222 రూపీస్ అమౌంట్ ఇచ్చిండు. 21 రూపీస్ పర్ కిలోమీటర్ పడింది. 31 మినిట్స్ అయితే టైం పట్టింది రైడ్కి. దాని తర్వాత రైడ్ వచ్చేసి మనకి ఏం పడలేదు. బంజారా హిల్స్ నుంచి ఖాళీగా మళ్ళీ సోమాజిగూడ వరకు వచ్చినాక బేగంపేట నుంచి పికప్ పడింది. 1.9 1 కిలోమీటర్ అయితే పికప్కి వెళ్ళాము. డ్రాప్ వచ్చేసి 4.6 కిలోమీటర్స్.
సనత్ నగర్ అయితే డ్రాప్ ఇది 4.6 కిలోమీటర్స్. దీనికి వచ్చేసి 156 రూపీస్ ఇచ్చిండు. 16 మినిట్స్ టైం పట్టింది. 33 రూపీస్ అయితే పర్ కిలోమీటర్ అయితే పడింది రైడ్కి. దాని తర్వాత రైడ్ వచ్చేసి తులసి నగర్ సనత్ నగర్ నుంచి పికప్, వెంటనే పికప్ వచ్చేసింది. 0.3 కిలోమీటర్స్ పికప్, డ్రాప్ వచ్చేసి 12.2 కిలోమీటర్స్ డ్రాప్. ఇది వచ్చేసి గాజుల రామారం డ్రాప్. దీనికి వచ్చేసి 226 రూపీస్ అయితే అమౌంట్ ఇచ్చిండు 12.2 కిలోమీటర్స్కి. 31 రూపీస్ 31 మినిట్స్ టైం పట్టింది. 18 రూపీస్ పర్ కిలోమీటర్ అయితే పడింది రైడు. దాని తర్వాత వచ్చేసి అక్కడే సేమ్ ఎక్కడ డ్రాప్ చేశానో అక్కడే కస్టమర్ కూడా ఉన్నాడు. గాజుల రామారం నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి SR Nagar drop, 13.3 kilometres drop. దీనికి వచ్చేసి 269 రూపీస్ ఇచ్చిండు. 40 మినిట్స్ టైం పట్టింది. 20 రూపీస్ పర్ కిలోమీటర్ అయితే పడింది రైడ్కి. టోటల్ వచ్చేసి 873 రూపాయలు అయితే rapido లో అయింది. ఓలాలో వచ్చేసి 600 అయింది, 640 రూపాయలు. అంటే టోటల్ ఇప్పటికైతే 1500 వరకు అయితే అయ్యింది. ఇప్పటికైతే 1500 అయితే అయింది. చూద్దాం మరి, వెయిట్ చేద్దాం నెక్స్ట్ రైడ్ కోసం అయితే. నెక్స్ట్ రైడ్ కాదు, ఇప్పుడైతే ప్రజెంట్ అయితే నేను కంపెనీకి వచ్చేసాను. అనేది ఈవినింగ్ ఎక్కేద్దాం. తర్వాత అక్కడి నుంచి అయితే మనకి రైడ్ ఏం పడలేదు. కొన్ని పడ్డాయి కానీ పేమెంట్ సరిగ్గా లేదు, అందుకే అయితే క్యాన్సిల్ చేశాను నేను, యాక్సెప్ట్ చేయలేదు. మొన్న ఈవినింగ్ అయితే లాగిన్ చేద్దాం. ఈరోజు అయితే 7కి లాగిన్ చేసాము. ఇప్పుడు వచ్చేసి 1 అవుతుంది. 7, 8, 9, 10, 11, 12, 1, 6 అవర్స్ డ్యూటీ చేసాము. 1500 అయితే మిగిలింది ఇప్పటికి. మొన్న ఈవినింగ్ అయితే లాగిన్ చేద్దాం. ఈవినింగ్ లాగిన్ చేసి ఎంత వస్తుందా అనేది చూద్దాం మనం. ఈవినింగ్ అని ఎంత అవుతుందా అని. ఓకే, మరి ఈవినింగ్ లాగిన్ అయ్యేటప్పుడు అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. హాయ్, హలో, నమస్తే. మనకైతే ఇప్పటికి ఒక్క నిమిషం, విండో క్లోజ్ కాలే, క్లోజ్ చేసిన. మనమైతే 5కి లాగిన్ అయ్యాము. ఈవినింగ్ 5కి లాగిన్ అయితే ఇప్పుడు టైం వచ్చేసి 8 అవుతుంది, 8:30 అవుతుంది. 5:15కి లాగిన్ అయినాం, 8:25 అవుతుంది. 3 అవర్స్ ఈవినింగ్. 3 అవర్స్లో 3 రైడ్స్ అని కంప్లీట్ చేశాను. అమౌంట్ వచ్చేసి 800 వరకు వచ్చింది ఈవినింగ్. మార్నింగ్ ఒక 1500, ఈవినింగ్ ఒక 800. ఒకసారి కౌంట్ చేసుకుందాం. మొత్తం వచ్చేసి ఒక రైడ్కి అయితే అమౌంట్ ప్రాసెసింగ్, పేమెంట్ ప్రాసెసింగ్ అని చూపిస్తుంది rapido లో, అప్డేట్ కాలేదు. అది కస్టమర్ ఎంత ఇచ్చిండో దాన్ని బట్టి మనం క్యాలిక్యులేషన్ చేసుకుందాం. అలాగే ఎన్ని కిలోమీటర్లు తిరిగాము, ఈరోజు మొత్తానికి ఎంత ప్రాఫిట్ వచ్చింది, ఎంతసేపు డ్యూటీ చేశాను, ఓవరాల్ డీజిల్ బొంగ మనకు ప్రాఫిట్ ఎంత అనేది ఈరోజు అనేది ఇప్పుడు అనేది చెప్తా చూడండి. ఇదిగోండి, కరెక్ట్గా వచ్చేసి 162 కిలోమీటర్లు ట్రావెల్ చేశాను. మైలేజ్ వచ్చేసి 17.2 ఇచ్చింది పర్ లీటర్కి. 17.2, 17.2 అంటే దాదాపు 950 రూపాయలు డీజిల్ అనేది తాగింది. 952 50 రూపాయలు డీజిల్ తాగింది.
ఈవినింగ్ 3 రైడ్స్ 5:15కి లాగిన్ చేశాను. ఇదిగోండి క్యాబ్ నాన్ ఏసీ. దీనికి వచ్చేసి 1.6 కిలోమీటర్స్ పికప్, డ్రాప్ వచ్చేసి 17.3 కిలోమీటర్స్. ఇది గుండ్లపోచంపల్లి రైల్వే స్టేషన్ అని చూపిస్తుంది, కాదు ఇది కొంపల్లిలోనే పికప్. దీనికి మనకు వచ్చేసి 17 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. ఓకే, 17 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. ఇది కూకట్పల్లి డ్రాపు. కూకట్పల్లి వై జంక్షన్ కాడ అయితే డ్రాప్ చేశాను. దీనికి వచ్చేసి 346 రూపీస్ అమౌంట్ ఇచ్చిండు. 17 కిలోమీటర్స్కి 19 రూపీస్ 91 పైసా పర్ కిలోమీటర్ అయితే పడింది. 48 మినిట్స్ అయితే టైం పట్టింది రైడ్కి. దాని తర్వాత రైడ్ వచ్చేసి ఈ రైడ్ అయితే మనకి రీలోడ్ అని వస్తుంది, అమౌంట్ చూపిలే. ఇది వచ్చేసి కూకట్పల్లి వై జంక్షన్ నుంచి పికప్, నిజాంపేట్ డ్రాప్. దీనికి వచ్చేసి 230 రూపీస్ అయితే క్యాష్ కలెక్ట్ చేసుకున్నాను. 7 కిలోమీటర్స్ 8 కిలోమీటర్స్ అంతే, అది అప్డేట్ కాలే కదా, వదిలేద్దాం. నెక్స్ట్ రైడ్ వచ్చేసి నిజాంపేట నుంచి పికప్ 2.3 కిలోమీటర్స్, డ్రాప్ వచ్చేసి 16.4 kilometres, Gundlapochampally Aparna Tulip drop. Aparna Tulip బిల్డింగ్లో I block కాడ డ్రాప్ చేశాను, 16.4 కిలోమీటర్స్. దీనికి వచ్చేసి 291 రూపీస్ అమౌంట్ ఇచ్చిండు. 41 మినిట్స్ టైం పట్టింది. 17 రూపీస్ పర్ కిలోమీటర్ అయితే పడింది మనకి. టోటల్ వచ్చేసి 1510 రూపీస్ ప్లస్ 230. ఈ రైడ్కి అయితే 230 ఇచ్చిండ్రు. క్యాష్ కలెక్ట్ కరెక్టే చూపిస్తుంది కానీ యాప్లో మనకు అప్డేట్ కావట్లేదు. 1510 1510 ప్లస్ 230 ప్లస్ ఓలాలో మార్నింగ్ ఓలాలో ఒక 2 రైడ్స్ చేశాను అంతే. తర్వాత అయితే ఏం చేయలేదు. తర్వాత అయితే రేట్ అయితే మరీ దారుణంగా ఇస్తుండు ఓలాలో. 642 రూపీస్ అయితే ఓలా 642. టోటల్ వచ్చేసి మనకి 18 రూపీస్ తక్కువ 2400 అయింది. 18 రూపీస్ కౌంట్ చేద్దామంటే ఎవరైనా ఇచ్చిండ్రు ఎక్స్ట్రా. ఈరోజు అయితే ఎక్స్ట్రా అయితే ఏం రాలేదు పైన, నో కౌంటింగ్. దీంట్లో నుంచి వచ్చేసి 950 రూపీస్ డీజిల్ మైనస్ 49 రూపీస్ ఓలా రీఛార్జ్ పోతే ఈరోజు మనకు ప్రాఫిట్ వచ్చేసి 1383 రూపాయలు అయితే మనకు ప్రాఫిట్ ఈరోజు. మార్నింగ్ ఓలాలో రీఛార్జ్ చేశాను కదా 49 రూపీస్, అది ప్లస్ డీజిల్ 950 రూపాయలు, మొత్తం వచ్చేసి 1383 రూపాయలు ప్రాఫిట్. నెక్స్ట్ వచ్చేసి పర్ కిలోమీటర్ ఎంత పడిందో చూసుకుందాం. డివైడెడ్ బై 162.3 పోతే 14 రూపాయలు పర్ కిలోమీటర్ అయితే పడింది మనకి. 162 కిలోమీటర్స్కి కిలోమీటర్ 14 రూపీస్ అయితే మనకు పడింది. టోటల్ ఎన్ని రైడ్స్ కౌంట్ చేసుకుందాం. ఓలాలో 2 రైడ్స్, ఇదిగోండి ఓలాలో 2 రైడ్స్, నెక్స్ట్ rapido లో 7, 1 2 3 4 5 6 7, 7 రైడ్స్ అయితే rapido లో. టోటల్ వచ్చేసి 9 రైడ్స్. 9 రైడ్స్కి 2400 అయితే అయింది, 18 రూపాయలు తక్కువ. ఈరోజు అయితే మార్నింగ్ 6 అవర్స్, ఈవినింగ్ వచ్చేసి 3 అవర్స్ చేశాను. టోటల్ వచ్చేసి 9 అవర్స్ అయితే డ్యూటీ చేశాను. 9 అవర్స్ డ్యూటీ చేస్తే మనకి 1300 అయితే మిగిలింది 9 గంటలు డ్యూటీ చేస్తే. ఇది ఉన్న ఈరోజు బిజినెస్ వచ్చేసి. ఇంకా ఈరోజు ఇంకేమన్నా చెప్పడం మర్చిపోయినా. ట్రేడింగ్ గురించి కూడా మీకు కావాలి అన్నట్లయితే నా యాప్ ద్వారా, నా యాప్ కాదు, నా రెఫరల్ ద్వారా మీరు అనేది జాయిన్ అయినట్లయితే, ఐడి క్రియేట్ చేసుకున్నట్లయితే ఎలయన్స్ బ్లూలో దాంట్లో అనేది మీకు మీరు ఐడి అందులో ఐడి క్రియేట్ చేసుకున్నట్లయితే మీకు అనేది డైలీ 1 కాల్ లేదా 1 లేదా 2 ట్రేడ్స్ అనేది ఇస్తాను నేను. అలాగే డైరెక్ట్ నేను నా నెంబర్ అనేది ఇస్తాను మీకు. ఏమన్నా డౌట్ ఉన్నట్లయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ప్రజెంట్ అయితే మీకు నా నెంబర్ ఇస్తాను, వాట్సాప్లో మెసేజ్ చేయండి. మెసేజ్ చేయండి, ట్రేడింగ్ ఇంట్రెస్ట్ ఉంది, యాప్ లింక్ పెట్టండి అని. యాప్ లింక్ అయితే పెడతాను. నా రెఫరెన్స్ ద్వారా మీరు జాయిన్ అయినట్లయితే మీకు డైలీ 1 లేదా 2 ట్రేడింగ్ కాల్స్ అనేది ఇస్తాను. 2000 అయితే 2000 ఎర్న్ చేసుకుంటట్టయితే చూస్తాను విత్ ఇన్ 1 అవర్లో అట్లా. మినిమం మనం డిపాజిట్ చేయాల్సింది వచ్చేసి 15,000 అయితే డిపాజిట్ చేయాలి అందులో. ఇది మరి ఇంకా దీని గురించి నాకు ట్రేడింగ్ రాదు అన్న వాళ్ళు కూడా నాకు అనేది వాట్సాప్లో మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ కూడా మీకు పెడతాను. నేననే మీకు క్లారిటీగా అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎలా ట్రేడింగ్ చేయాలి, ఎప్పుడు బై చేయాలి, ఎప్పుడు ఎగ్జిట్ కావాలి అనేది మీకు చిన్న చిన్నగా అనేది A to Z అనేది నేర్పిస్తాను. నేను మీకు హెల్ప్ చేస్తూ, నేను ట్రేడింగ్ చేసుకుంటూ మీకు హెల్ప్ చేస్తూ మిమ్మల్ని కూడా ప్రాఫిట్లో ఉంచే బాధ్యత నాది. ఓకే, మరి అయితే నా ఈరోజు వీడియో అయితే ఇదే. మినిమం అయితే ట్రేడింగ్ చేయాలంటే 15,000 ఉండాలి. మీకు డైలీ ఇన్కమ్ వచ్చేసి 2,000 వరకు వస్తుంది ఈజీగా. 5,000 ప్లస్ వస్తుంది, 1,000 బిలో అయితే రాదు, 1,000 ప్లస్సే వస్తుంది. డైలీ 1 or 2 trading calls అయితే ఇస్తాను మీకు. 1 or 2 ఇచ్చినట్లయితే మీరు చూసి నేను చెప్తాను టార్గెట్ ఎక్కడి నుంచి ఎక్కడికి పెట్టుకోవాలి, ఎంతవరకు టార్గెట్ పెట్టుకోవాలి, ఎప్పుడు ఎగ్జిట్ కావాలి, ఎప్పుడు తీసుకోవాలి, ఎప్పుడు ఎగ్జిట్ కావాలి, క్లారిటీగానే మీకు చెప్తాను. మీరైతే ఓ చిన్నది అంతే, జస్ట్ మీరు ఐడి క్రియేట్ చేసుకొని ఆ ఐడిలోనే ఆ అకౌంట్లోనే ఎలయన్స్ బ్లూ నేను యూజ్ చేసేది, దాంట్లోనే మీరు ట్రేడింగ్ చేసినట్లయితే బాగుంటుంది. దాంట్లోనే చేసినట్లయితే మీకు కూడా సపోర్టింగ్ ఉంటుంది నా వైపు నుంచి. ఓకే, మరి అయితే రేపు కలుద్దాం రేపటి వీడియోలో. నా వీడియోను నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి కూడా లైక్ చేయండి. ఏమన్నా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. నా వాట్సాప్ నెంబర్ కింద పెడతాను, ఒకసారి నాకు మెసేజ్ చేయండి. ఒకవేళ ట్రేడింగ్లో ఇంట్రెస్ట్ ఉంది చేసుకుంటాను, ఐడి కావాలి, ఎలా చేయాలి అనేది A to Z అనేది మీకు చెప్తాను. ఓకే, మరి అయితే బాయ్, గుడ్ నైట్ అందరికీ.